హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. మన ఛానల్ని వీడియోస్ రావడంతోనే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మన వీడియోస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు, క్లైమ్ this video అని చెప్పి కామెంట్ చేసేవాళ్ళు, లైక్ చేసేవాళ్ళు అందరికీ కూడా పేరు పేరున thank you అండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఈ రోజు రీడింగ్ ఏంటంటే మీ చుట్టూ ఉండే వ్యక్తులు, ఓకే, వ్యక్తి కాదు వ్యక్తులు, మీ చుట్టూ ఎవరైనా ఉంటారు, ఓకే, వాళ్ళంతా కూడా మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటారా, మీ గురించి అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేదానికి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఓకేనా. మీరు ఏం చేస్తారంటే ప్లీజ్ యూనివర్స్ హెల్ప్ చేయండి, ప్లీజ్ యూనివర్స్ హెల్ప్ మీ అని చెప్పేసి ఒక మనసులో త్రీ టైమ్స్ అనుకోండి. Please universe help me, please universe help me అని చెప్పేసి చెప్పండి. యూనివర్స్ ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ నా వ్యూవర్స్ ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. అలాగే వాళ్ళ చుట్టూ ఉండే వ్యక్తులు ప్రజెంట్ నా వ్యూవర్స్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, నా వ్యూవర్స్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అంటే మీ మీ గురించి మీ చుట్టూ ఉండే వ్యక్తులు ఎలా ఆలోచిస్తున్నారు యూనివర్స్ తెలియచేయండి మాకు ఒకసారి. ఓ కార్డ్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి. Justice, the high priestess. Okay, five cards ఇస్తాను. ఇంకా seven of wands,
చూడండి గలీజ్గా ఉంది.
the high priestess, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఇంకా వచ్చేసి నాకు ఇక్కడ four of bottom of the deck four of swords వచ్చింది. నేను దీన్ని ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది, ఓకేనా. మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే మీరు చాలా అంటే చాలా కష్టపడతారండి. అంటే ఒకరి మీద డిపెండ్ అయి ఉండరు, మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఉంటారు. ఒకరి గురించి చాలా బాగా మాట్లాడతారు, ఎవరికైనా తెలియకపోతే తెలిసిన విషయాలు మీరు తెలియజేస్తారు. చాలా హెల్పింగ్ నేచర్ అనేది మీకు ఉంది. ఓకే, ఇట్లా చాలా పాజిటివ్గానే ఉన్నాయి. ఇక్కడ నాకు వచ్చిన అన్నీ కూడా పాజిటివ్ కార్డ్స్ అన్నీ. మీ పైన మీ చుట్టూ ఉండే వ్యక్తులు నెగిటివ్ ఆలోచనలతో అయితే ఏమీ లేరు. అంటే మీరు వాళ్ళని కొంచెం మంచిగా గైడ్ చేస్తున్నారని చెప్పేసి మీకు సమాజంలో మీ చుట్టూ ఉండే వాళ్ళ దగ్గర మీకు సొసైటీలో మంచి పేరు అయితే ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా. మీకు కష్టానికి తగ్గ ఫలితం అనేది ఉంది, మీకు న్యాయం జరుగుతుంది. మీరు ప్రజెంట్ మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కొనసాగిస్తున్నారు. అంటే మీకు అన్ని ఎలా అంటే మంచి జ్ఞానం ఉందండి మీరు. ఓకే, మీ లైఫ్ సక్సెస్ అవ్వడానికి మీరు ఏ విధంగా కష్టపడితే మీకు ఎలాంటి మంచి రిటర్న్స్ వస్తాయి, అవన్నీ కూడా మీకు మంచి తెలిసి ఉన్న పర్సన్ మీరు, ఓకేనా. నాకు ఇక్కడ తెలిసి మీరు ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు మీరు ఏంటంటే మీ కింద కొంతమంది వర్కర్స్, ఓకేనా. మీరు ఒక సూపర్వైజరా, లేకపోతే ఒక మేనేజ్మెంటా, లేకపోతే మీరు కొంతమందిని వర్క్ నడిపించడం, ఒక మీరు ఎండి, ఒక బాస్ అట్లాంటి పొజిషన్లో ఉండేవాళ్ళు, అవునా కదా? ఎందుకంటే చూడండి ఇక్కడ ఏంటి, మీరు ఇది మీ కింద వర్కర్స్ ఉంటారు, అంటే మీరు చెప్తే పని చేసే వాళ్ళు ఉంటారు. ఓకే, మీరు మంచి కష్టజీవి, జెన్యున్ వ్యక్తి, అసలు మీరు ఒకరికి మోసం చేసే వ్యక్తులే కాదు అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. అలాంటి మీ మంచితనానికి ఇంకా మంచి జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు కూడా మంచి ఉండదు కదా, కొంచెం నెగిటివిటీ అనేది కూడా ఉంటుంది. అంటే కొంచెం ఏదో కొంచెం ట్వంటీ పర్సెంట్ మీ లో నెగిటివిటీ అనేది ఉంది. ఆ యొక్క నెగిటివిటీ కొంచెం మిమ్మల్ని హర్ట్ చేస్తుంది అంతే, అంతే తప్పించి ఏం లేదు. కానీ మీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు, టెంపుల్స్కి వెళ్ళడము, చర్చికి వెళ్ళడము, పూజలు చేయడము, ఇవన్నీ కూడా మీకు ఎక్కువ ఉంటాయి. ఇంకా కొంచెం దేనికోసం మీరు ఎక్కువగా బాధపడుతున్నారంటే అదే ఆ ట్వంటీ పర్సెంట్ నెగిటివ్ ఉంది కదా, ఆ నెగిటివ్ కొంచెం మీ నుంచి క్లియర్ అవ్వడం కోసము, ఇలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకుండా ఉండాలని చెప్పేసి కూడా మీరు కొంచెం వెయిట్ చేస్తున్నారు. కొంచెం కష్టంగా భారంగా అయితే ఫీల్ అవుతున్నారు ఆ నెగిటివ్ నుంచి. కానీ మీరు ఏ దేని గురించి ఎక్కువైతే బాధపడుతున్నారో అది ఖచ్చితంగా అది ఎండ్ అయిపోయి ఇంకా మీ లైఫ్లో మీకు సక్సెస్ ఇంకా తిరుగు అనేది ఉండదు. ఇంకా మీరు దేనైనా జయిస్తారు. మీకు చాలా డివైన్ గాడ్స్ చాలా హెల్ప్ అవుతున్నారు. ఓకే, ఇంకా ఇంత ముందుకు మీ పరిస్థితి ఇలా ఉండే, అంటే మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు మోసం చేశారు, మీ లైఫ్ ఇంకా అయిపోయింది అనే స్టేజ్లో కూడా మీరు ఉండే, అవునా కదా? నాకు కామెంట్ చేయండి. కానీ మీరు జనాల్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేయాలి ఏంటి అనేది మీరు దాని నుంచి కొంచెం తెలివిగా ప్లాన్ చేసి ఒక మంచి నిర్ణయం తీసుకొని అయితే మీరు మీ లైఫ్ని సెట్ చేసుకున్నారు. ఓకేనా? మరి మీ చుట్టూ ఉండే వ్యక్తులు మీ గురించి చాలా పాజిటివ్గానే అనుకుంటున్నారు. మీరు వాళ్ళకు చేసే హెల్పింగ్ నేచర్ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు పెట్టుకుంటున్నారు. ఇంకా యూనివర్స్ ఫైనల్గా మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఆ చుట్టూ ఉండే వ్యక్తుల గురించి? మరి నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? కొంతమంది ఎవరో మిమ్మల్ని చీట్ చేసే వాళ్ళైతే ఉన్నారు, వాళ్ళని గుర్తించండి. ఓకే, ఎందుకంటే అందరూ మంచి వాళ్ళైతే ఉండరు కదా. ఒక ట్వంటీ పర్సెంట్ కొంతమంది మీరు హ్యాపీగా ఉండడం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళని గుర్తించి మీరు వాళ్ళ దగ్గర ఏ విషయం కూడా షేర్ చేసుకోకండి. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు మనీ ఎలా సంపాదించాలి, నేను ఎలా తొందరగా గ్రోత్, నేను ఎంత తొందరగా సక్సెస్ ఉండాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా చాలా తెలివి ఉంది మీకు, చాలా అన్నీ ఉన్నా కూడా ఏదో లేదు అనే ఒక బాధ మాత్రం మీరు ఉండిపోయింది. కొంచెం ఒంటరిగా ఒంటరిగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ చుట్టూ చాలామంది ఉన్నారు, మీ ఫ్యామిలీ ఉంది, ఒక అన్ని ఫంక్షన్స్కి వెళ్తున్నారు, మీరు ఒంటరిగా బాధపడొద్దు, నెగిటివ్ నుంచి బయటికి రాని, మీకు అంత బాగా జరుగుతుందని చెప్పేసి అయితే యూనివర్స్ తెలియజేస్తున్నారు. ఓకేనా? ఇది మీరు ఈరోజు గమనించిన మీ వ్యక్తుల నుంచి తెలుసుకున్న మ్యాటర్. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, thank you అండి, thank you so much.